ఏ ఏదేమైనా సరే మళ్ళీ త్యాప కేంద్రంలో బీజేపీ రావాలా అని చెప్పి బీజేపీ వాళ్ళు పావులు కదుపుతున్నారులా. ఇక మొన్న జరిగిన ఎలక్షన్ల ఎనిమిది స్థానాలని ఇక సొంతం చేసుకున్నారు కదా. ఇక ఇప్పుడు కేంద్రంలో మళ్ళా బీజేపీ రావాలా ఏదైతుందని చెప్పి ఇక గట్టిగానే కూర్చున్నారని చెప్పాలా. ఇక చూద్దాం పాండ్రి అసలు కథ ఏందోడా. మల్లో త్యాప కేంద్రంలో పాగేసేటందుకు బీజేపీ పావులు కదుపుతున్నది. ఉత్తర భారతదేశంలో పటిష్టంగా ఉన్న కమలనాథులు ఈ త్యాప దక్షిణ భారతంలోనే గల మార్కు చూపించాలని భావిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ మీద బీజేపీ అధినాయకత్వం నజరు పెట్టింది బాగానే. అసెంబ్లీ ఎన్నికలల్లా ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్న కమలం పార్టీ ఇక లోక్సభ ఎన్నికలలో కూడా గల సత్తేందో చూపించాలని భావిస్తున్నది గట్టిగానే. ఇక గిట్ల భాగంగా తెలంగాణలున్న పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జీలను ప్రకటించిండ్రు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి.
ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ నాయకత్వం అంతా కూడా విస్తృతంగా మండలాల వారీగా, గ్రామాల వారీగా పర్యటించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తా ఉన్నాం. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో అధికారంలో రావడం కోసము ఎన్నికల్లో మా ప్రచార భేరీని మోగించనున్నాం.
ఇక తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు పదిహేడు మంది ఇన్ఛార్జీలను ప్రకటించిండ్రులా. గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఇన్ఛార్జీలు కృషి చేయాలని చెప్పుకొచ్చిండు. ఇక పార్లమెంటు ఎన్నికలకు సమయం దగ్గర పడుతోని ఇక పార్టీని ఇంకింత గట్టిగా చేసేటట్టు పనిచేయాలని కిషన్ రెడ్డి సూచించిండు అందరికీ. మొత్తం కమలనాథులు తెలంగాణలో అత్యధిక సీట్లు గెలిచి మోడీకి గిఫ్ట్ ఇయ్యాలనే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు.